నేటి ధ్యానవాక్యము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తుద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందుము. సమాధాన పడడం అనే దానికి అసలైన నిర్వచనం మరలా స్నేహం చేయడం. అంటే ఒకరికి ఒకరు విరోధులుగా ఉన్న వారిని సమాధానపరచడం, అంటే మరలా స్నేహితులుగా చేయడం. అయితే దేవునితో సమాధానం ఏమిటి? అదే విషయం రోమీయులకు 5:10లో చూసుకుంటే, మనము శత్రువులమై ఉండగా ఆయన తన కుమారుడి మరణం ద్వారా మనల్ని దేవునితో సమాధానపరిచారు. అసలు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవునితో సమాధాన పడ్డామో తెలుసా అండి? మనం బలహీనులుగా ఉన్నప్పుడు, పాపులుగా ఉన్నప్పుడు, శత్రువులుగా ఉన్నప్పుడు, భక్తిహీనులుగా ఉన్నప్పుడు ఆయన మనలను తన కుమారుని మరణం ద్వారా తనతో సమాధానపరుచుకున్నారు. ఇదే విషయం కొలస్సీయులకు రాసిన పత్రిక 1:21లో, గత కాలమందు దేవునికి దూరస్తులుగా మనలో ఉన్న దుష్క్రియల వలన విరోధంగా ఉన్న మనల్ని ఆయన మరణం ద్వారా సమాధానపరచెను. ఆయన శిలువ రక్తం చేత సంధి జరిగింది. కుమారుని మరణం ద్వారా తనతో సమాధానపరచుకోవడానికి తండ్రికి అభీష్టమాయను అని ఉంటుందండి. అంటే తండ్రికి అది ఇష్టమైంది. అసలు సమాధానపరచబడ్డం అంటే ఎలాంటి సంఘర్షణ, తగాదాలు, విరోధం లేకపోవడమే కాదండి. నెమ్మది కలిగి ఉండడం, శాంతిగా జీవించడం. ఎప్పుడైతే మనం దేవునితో సమాధానపరచబడ్డామో ఇంకా దేవునికి మనకి శత్రుత్వం లేదు, కేవలము స్నేహితులము. మునుపు మనం దేవునికి దూరస్తులుగా ఉన్నాం కదా, ఆ దూరం అంతా కూడా పోయి ఆయనకి మనం సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాము. పూర్తిగా బలహీన స్థితిలో, పాపపు స్థితిలో, భక్తిహీనతతో మనలో మనం కొట్టుమిట్టాడుతున్నప్పుడు మనల్ని మనం ఎలాంటి స్థితిలో నుండి ఏ విధంగానూ పైకి లేపుకోవడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి ఎలాంటి శక్తి లేదు, బలం లేదు. ఆయనతో ఆ వైరాన్ని పోగొట్టుకోవడానికి కావలసిన శక్తి మనలో లేదు. అలాంటి స్థితిలో దేవుడు తన కృప చొప్పున మనపై జాలిపడి ఆయనంతటా ఆయనే మనలను తనతో సమాధానపరచుకోవటానికి తన కుమారుణ్ణి బలిగా అర్పించారు.
దీనివల్ల మనం చాలా ప్రశాంతంగా, శాంతిగా ఉండగలం. అంటే భౌతిక పరిస్థితులన్నీ చాలా ప్రశాంతంగా, సరిగ్గా ఉంటాయి అని కాదు. మనకి సమాధానము, దేవునితో ఏర్పడబడిన ఈ సమాధానము మనకు సంతృప్తి కలిగిన బాంధవ్యం. మనకున్న ఈ బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవునితో సమాధానం కలిగి ఉంటే ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా మనం సమాధానమే కలిగి ఉంటాము. సమాధానాన్ని వెతుకుతాము, సమాధానాన్ని చూస్తాము. ఎందుకంటే దేవునిలో మనకున్న బాంధవ్యము అలాంటిది. ఇంకా ఇహలోకంలో వచ్చే ఎలాంటి విరోధమైనా దేవుని సమాధానము మనకు శాంతిని ఇస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క సమాధానము సమస్త జ్ఞానమునకు మించినది. అన్ని వేళలా ఆయనతో సమాధానము మనల్ని బలపరుస్తుంది. మన హృదయాలకు, తలంపులకు కావలిగా ఉంటుంది. దానివల్ల మనకి ఎవరితో కూడా విరోధం చేయడం కానీ, విరోధపు ఆలోచనలు కానీ మన దగ్గరికి రావు మాట. దేవునితో సమాధానం మనకి ఇతరులతో కూడా సమాధానం కలిగేలా చేస్తుంది. ఆయన సమాధానకర్త కదా. రోమీయులకు రాసిన పత్రిక 12:18లో చెప్పిన ప్రకారము ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉంటాము. అంతేకాదు, మనుషుల మధ్య సమాధానం కలిగించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. అందుకే ధన్యతల్లో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని ఉంటుంది కదండి. క్రైస్తవులుగా మనము దేవునితో సమాధానపడ్డాము అంటే మన జీవితంలో తప్పనిసరిగా ఈ మార్పులు మనకి కనిపిస్తాయి. మనము నిరంతరము శాంతి, నెమ్మది, ప్రశాంతత కలిగి ఉండగలుగుతాము. మనుషులందరితోనూ సమాధానం కలిగి ఉంటాము. అలాగే అందరూ సమాధానంగా ఉండడానికి మనము ప్రయత్నం చేస్తాము. మూడవదిగా ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలవడానికి ఈ సమాధానము మనకి సహాయపడుతుంది. కనుక ఈ సంబంధ బాంధవ్యాన్ని పటిష్టంగా ఉంచుకుంటూ ముందుకు సాగుదాం. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.